హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 559వ నామం, 8 అక్షరాల నామం తాంబూలపూరితముఖి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం తాంబూలపూరితముఖి అయి నమః అని చెప్పుకోవాలి. నోరు మొత్తం కూడా తాంబూలంతో నిండినటువంటి వదనము కలిగినటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి మళ్ళా అమ్మవారి దివ్యమంగళ విగ్రహం యొక్క ధ్యానం జరుగుతోంది. ఇప్పటిదాకా నిర్గుణ నిరాకారత్వం గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు సగుణ సాకారం గురించి చెప్పుకుందాం. ఈ రెండింటినీ కలిపి అన్వయం చేసుకొని అమ్మను ఆరాధించడమే ముఖ్యమైనటువంటి మనం చేసుకోవాల్సినటువంటి భావన. ఇప్పుడు అమ్మవారి స్వరూపం చూడాలి. అమ్మవారి ముఖమంతా కూడా తాంబూలంతో ఉన్నది. తాంబూలం నములుతూ మందహాసం చేస్తోంది. మనం ఇంతకుముందు 20వ నామం దగ్గర కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అని చెప్పి చెప్పుకున్నాం. అక్కడ చెప్పుకున్నది మొత్తం కూడా ఇక్కడ మనం భావన చేసుకోవాలి. దంత సమస్యలు ఉన్నవాళ్ళు, చిగుళ్ళు సరిగ్గా లేని వాళ్ళు, జీర్ణశక్తి సరిగ్గా లేని వాళ్ళు, తర్వాత మంచిగా ఆకర్షణ అందం పెదవులకి మంచిగా రావాలనుకునే వాళ్ళు ఈ నామాన్ని జపం చేసుకోవచ్చు. తాంబూల చూర్ణం అంటే కేవలం పెదవులు ఎర్రగా ఉండాలి అనుకుంటే ఇప్పుడు చాలామంది వేసుకుంటున్నట్టుగా లిప్స్టిక్లు వేసుకొని పెదాలకు ఏదో రంగులు పూసుకొని ఉండేటటువంటి ముఖం కాదు అమ్మది. సహజ సిద్ధమైనటువంటి తమలపాకులతో తాంబూలం వేసుకున్న ముఖం అమ్మది వెలిగిపోతూ ఉంటుంది. అది మనం ధ్యానం చేయటానికి అమ్మను అలా చూస్తూ ఉండిపోతే మనకి ఆ ధ్యాన స్వరూపం అమ్మ అంత కళగా కనిపిస్తుంది. దాన్ని మనం సాధన చేసుకోవాలి. అమ్మ ఆ తాంబూల ముఖం నుంచి అరుణారుణ కాంతుల్ని ప్రసరిస్తూ ఉంటుంది. తాంబూలముతో నిండినటువంటి ముఖము కలిగినటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం తాంబూలపూరితముఖీయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.